ఈ చిన్న దీపారాధన చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇంతకీ దీపారాధన ఏంటి, ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో అన్నీ కూడా వివరిస్తానండి. ఈ పరిహారాన్ని చేసుకుంటే ఎలాంటి వారైనా సరే మీ వశమై ఉంటారు. మీరు ఇక్కడ వేరే రకంగా ఆలోచించకండి, ఎలాంటి దురుద్దేశాన్ని ఆపాదించి చేసేది కాదండి. ప్రతి ఒక్క పాయింట్ కూడా చెప్తానండి వీడియోలో, మీరు చూస్తూ ఉండండి. ఈ మధ్యనే చాలామంది అడుగుతున్నారండి, మా భార్య మా భర్తల మధ్య సమస్యలు అనేటివి వస్తున్నాయండి. కుటుంబంలో ఉండి ఏదో ఒక కారణాల వల్ల గొడవలు కావచ్చండి అవి, లేదంటే రిలేషన్స్ వల్ల కావచ్చండి. కొంతమంది విడిపోవడం కూడా అవుతూ ఉంటుంది. అంటే భార్య సరిగ్గా చూసుకోవడం లేదనో, లేదంటే భర్త సరిగ్గా చూసుకోవడం లేదనో, ఈ విధంగా కొంతమంది విడాకుల దాకా వెళ్ళి మళ్ళీ కలుసుకోవాలని ప్రయత్నం చేసేవారు ఉంటారు. కొంతమంది మేము కలుసుకోవడానికని ఎన్నో పరిహారాలు చేస్తున్నామండి, ఎంతో ఖర్చులు పెడుతున్నామండి, ఏమీ కావటం లేదండి అనేవారు చాలా ఈజీగా ఉండే ఇక్కడ ఒక చిన్న పరిహారాన్ని చెప్తానండి, తప్పకుండా చేసుకోండి. ఇక్కడ ఈ పరిహారం విషయంలో ఎలాంటి మంత్రము ఉండదు, పూజ ఉండదు, జపాలు ఏమీ కూడా ఉండవండి. మీ యొక్క మనోస్థితిని బట్టి ఈ పరిహారం పనిచేస్తుంది. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. భార్యాభర్తలకు సంబంధించి చాలా పరిహారాలు చెప్పానండి ముందు వీడియోలో. అంటే ఆ పరిహారాలు మంచి ఫలితాలు ఇచ్చేటివే. అలానే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం కూడా మంచి ఫలితాలు వచ్చేది. ఎందుకంటే ఆ పరిహారాలు చూసి చేసుకోవాలనుకున్న కొందరు అడిగారు, మాకు చేసుకోవాలని వీలుగా ఉందండి, అక్కడ అక్కడ చెప్పే ఆ పరిహారం విషయంలో సమయం కుదరటం లేదు, ఇంకా అక్కడ చెప్పిన పదార్థం మాకు అందుబాటులో లేదు, కాబట్టి మరొక పరిహారం అంతే ఫలితాన్ని ఇచ్చేది ఏదైనా చెప్పమని అడిగారు. కాబట్టి నేను ఇక్కడ ఈ పరిహారాన్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఒకవేళ ఈ పరిహారం మీకు చేయడానికి వీలు కాకపోతే ఆ పరిహారాల నుంచి ఒక పరిహారాన్ని ఎంచుకుని మీరు ప్రయత్నం చేయొచ్చు. అయితే ఇలాంటి పరిహారాల విషయాల్లోనూ ఈ పరిహారం విషయంలో కానీ మీరు దురుద్దేశం అనేది మనసులో పెట్టుకొని చేస్తే ఫలితాలు అయితే ఉండవు. అలానే పరిహారాన్ని చేసేటప్పుడు ఏమైనా ఆటంకాలు వచ్చినా మన ఇష్టం వచ్చినట్టుగా మనం చేసినా కానీ ఫలితాలు ఉండవు. కొన్ని పరిహారాల విషయాల్లో ఈ పరిహారం చేస్తే రిజల్ట్ వస్తుందండి, నేను చేస్తానండి, మీకేమైనా వచ్చిందా అని ఇలాంటి మాటలు వాడకూడదు, కామెంట్స్ పెట్టకూడదని నేను చెప్తూనే ఉంటానండి. మీరు వీడియోని సరిగ్గా చూడకుండా స్కిప్ చేసుకుంటూ వెళితే అసలు ఏమీ అర్థం కాదండి. పరిహారాలు మనం కరెక్ట్గా అన్నీ చూసి కరెక్ట్గా ఫాలో అయితేనే మనకు ఫలితాలు వస్తాయి. అలానే పరిపూర్ణమైన నమ్మకంతో చేయాలి, విశ్వాసంతో చేసినప్పుడే ఉంటుందండి. చెప్పే సమయము, పదార్థం అన్నిటి బట్టి కూడా ఉంటుంది. ఒకవేళ మీరు ఈ పరిహారాన్ని చేశారు, ఫలితం రాలేదు, ఆ ఇక ఎందుకులే రాదులే రిజల్ట్ అని ఆ విధంగా వదిలేయకండి, మళ్ళీ చేయండి. అంటే ఆ చేసిన సమయంలో మీ యొక్క మానసిక స్థితి సరిగ్గా లేనప్పుడు రాకపోవచ్చు, కాబట్టి మళ్ళీ చేయండి. ఇంకాను ఏదైనా ఆటంకం వచ్చినప్పుడు మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలి.
ఇక పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది అన్నీ కూడా చెప్తానండి. ఇక్కడ పరిహారాన్ని చూసే ముందు లైక్ చేశారా లేదా అనేది ఒకసారి చూడండి. ఈ వీడియోకి లైక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చేసే లైక్స్ వల్ల ఈ వీడియో పది మందికి చేరి వారి లైఫ్కి మీరు హెల్ప్ ఇచ్చిన వారు అవుతారు. ఇంకాను నాకు కాస్త ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు మీరు. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు కరెక్ట్గా పరిపూర్ణమైన మనసుతో మొదలుపెట్టండి. చెప్పిన పదార్థాలనే వాడండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఒక సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి ఓపికగా పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేసి చూసి చక్కగా ఆచరించండి. ఒకవేళ సరిగ్గా అర్థం కాలేదా మళ్ళీ వీడియోని రిపీట్ చేసుకొని చూడండి. ఒకటికి రెండు సార్లు చూస్తే అర్థమవుతుందండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఇక పదార్థము సమయము అన్నిటిని కూడా చూసుకొని పర్ఫెక్ట్గా చేసుకోండి. దానికి బదులుగా వేరొక దాన్ని వాడొచ్చా అని మాత్రం అడగండి, వాడినా కానీ ఫలితం. ఇక ఈ పరిహారాన్ని సోమవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ చేసుకోవాలండి. ఇక నియమాల విషయానికి వస్తే ఇక్కడ ఎవరైనా మరణించి ఉంటే మీ ఇంట్లో ఈ పరిహారాన్ని చేయకూడదు. ఇంకా నెలసరిలో ఉన్నప్పుడు కూడా చేయకూడదండి. ఇక ఆహార నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఆహార నియమ నిబంధనలు అంటే ఇక్కడ పరిహారం చేసే రోజున నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా అనే విషయానికి వస్తే అన్నీ తినొచ్చండి. సరే, ఇక ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలనేది కాస్త చూద్దామండి. భార్యాభర్తల మధ్య గొడవలు అనేటివి జరిగాయి. విడాకుల వరకు వెళ్ళిపోయారు మీరు. అనవసరమైన కారణాల వల్ల వెళ్ళారు. కానీ ఈ విడాకులు తీసుకోవాలని మీ మనసుకైతే అనిపించటం లేదు, అనుకోవటం లేదు. మీరు కలిసి ఉండాలని కోరుకుంటున్నారు మీరు. అప్పుడు మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కలిసి ఉందామనుకుంటే మీరు ఏదో ఒకటి సమస్య వస్తుంది. అది ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చండి. అలాంటి సమస్య వస్తున్నా కానీ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా మీ ఇద్దరి మధ్యన ఆకర్షణ పెరగడానికి, అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవలు పడుతున్నారు, అప్పుడు మీ ఇద్దరి మధ్యన ఆకర్షణ పెరగడానికి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇద్దరు చేసుకునే పని అనుకోండి, మీ ఇద్దరు చేద్దామనుకుంటున్నారు భార్యాభర్తలు, అప్పుడు మీరు విడివిడిగా చేసుకోవాలి పరిహారాన్ని. ఈ పరిహారాన్ని సోమవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ చేసుకోవాలి. అది కూడా మీరు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత చేయాలి. ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల లోపుగా మీరు చేయాలండి. ఆ లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చా అంటే ఆరుకు ముందైతే మీరు చేయకూడదండి. ఆరు తర్వాతనే చేస్తేనే ఫలితం ఉంటుంది. ఇక ముందుగా మీరు ఏం చేస్తారంటే గోధుమ పిండితో ఒక చిన్న ముద్దను తయారు చేసుకోండి ఇలాంటిది. అలానే మినప్పప్పుతో, అంటే మీ అందరికీ తెలిసిందే కదండి, ఇడ్లీలకు వాడుతూ ఉంటాం సాయి మినప్పప్పు ఇలాంటి వాటిని, దాంతో ఈ పిండి ముద్దను తయారు చేయండి. ఇక ఈ పిండిని కలిపేటప్పుడు మీరు ఏది కూడా యాడ్ చేయని అవసరం లేదు. అంటే ఏడు శనివారాల వ్రత సమయంలో మనం పాలు, అరటిపండు ఇలాంటివి కలుపుతూ మనం చేసుకుంటాం కదండి. కానీ అలాంటిది ఏది కూడా కలపనవసరం లేదండి. చెప్పిన విధంగా చేయండి. నీళ్లు మాత్రమే కలిపి ముద్దలుగా తయారు చేసి పెట్టుకో. ఇక తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ప్రమిదల్ని, ఈ రెండు ప్రమిదలు ఉన్నాయి కదండి, ఈ విధంగా ఎదురెదురుగా పెట్టండి.
ఇక్కడ వీడియో అయితే కాస్త లెంతీగా ఉంటుందండి, ఓపికగా చూస్తూ ఉండండి. ఇలా ముద్దల్ని మీరు ప్రమిదలుగా తయారు చేసి పెట్టుకోండి.
ఇక ఒక ప్రమిదిలో ఒక తెల్లటి ఒత్తి పెట్టండి.
కాస్త పెద్ద ప్రమిదలుగా తయారు చేయండి.
అలానే ఈ ప్రమిదిలో ఒక వత్తి పెట్టండి.
ఇక్కడైతే చిన్న ప్రమిదలే చూపిస్తున్నానండి, మీరైతే కాస్త పెద్దవే చేయండి.
అంటే ఈ విధంగా వత్తిని ఈ ప్రమిదిలోను ఈ ప్రమిదిలోను పెట్టాలి.
ఇక ఈ పరిహారం విషయంలో మీరు నువ్వుల నూనె తీసుకోండి. కేవలం నువ్వుల నూనె ఇతర నూనెలను మాత్రం వాడకండి.
తర్వాత ఈ ప్రమిదల్లో నువ్వుల నూనె పోయాలండి. ఇక తర్వాత మీరు చేయవలసిన ఒక పని అయితే ఉంది.
అలానే బ్లాక్ కలర్ మార్కర్ కానీ స్కెచ్ పెన్ కానీ బ్లాక్ కలర్ తీసుకోండి.
ఏంటంటే ఒక రెండు వన్ రూపీ కాయిన్స్ తీసుకోండి. ఇవి ఉన్నాయి కదండి, మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో, అంటే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో మీ భార్య పేరును కానీ, లేదంటే మీ భర్త పేరును కానీ, మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి పేరుని ఈ బ్లాక్ కలర్ పెన్నుతో వన్ రూపీ కాయిన్ మీద వారి పేరు రాయండి.
అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. అలానే రెడ్ కలర్లో ఉన్న స్కెచ్ పెన్ కానీ మార్కర్ కానీ తీసుకోండి. ఇలా మీరు ఒక బ్లాక్ కలర్ది మరొకటి రెడ్ కలర్ పెన్ తీసుకోండి. అలానే కాయిన్స్ ఒక రెండు తీసుకోండి.
వన్ రూపీ జస్ట్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా బ్లాక్ కలర్ పెన్నుతో రాయాలి, లేదంటే మార్కర్తో కానీ స్కెచ్ పెన్తో కానీ రాయండి. తర్వాత మరొక ఈ రూపాయి కాయిన్ ఉంది కదండి, ఇది దీని మీద మీరు మీ యొక్క పేరుని, అంటే మీ పేరుని రెడ్ కలర్ పెన్తో కానీ స్కెచ్ పెన్తో కానీ రాయండి. తర్వాత ఈ పిండి ప్రమిదల్లో వత్తి వేశారు, నూనె వేశారు కదండి, ఈ విధంగా పెట్టారు కదా, ఎదురెదురుగా పెట్టారు కదా. ఇలా ఈ ప్రమిదలో ఒక వన్ రూపీ కాయిన్ ఈ విధంగా పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలు, ఈ ప్రమిద ఉంది కదండి, ఈ ప్రమిదలో ఈ వన్ రూపీ కాయిన్ని దీంట్లో పెట్టండి. ఆ నూనెలో పెట్టాలన్నమాట. ఈ విధంగా మీరు పెట్టేశారు కదండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ ప్రమిదలో పెట్టిన ఈ ఒత్తి, తర్వాత ఈ ప్రమిదలో పెట్టిన ఈ ఒత్తి కూడా రెండు కూడా దగ్గరగా ఉండాలి. అంటే మీరు దీపారాధన చేసినప్పుడు ఈ రెండు ఒత్తులు కలుసుకొని ఒకటిగా వెలగాలి, విడివిడిగా వెలగకూడదండి. రెండు ఒత్తులు కలిసి ఇలా ఉన్నప్పుడు దీపారాధన చేయాలి. ఈ విధంగా పెట్టి దీపారాధన చేసిన తర్వాత ఇక ఎలాంటి మంత్రము జపము ఏది ఉండదండి ఇక్కడ. ఈ పరిహారాన్ని మీరు సెపరేట్గా ఒక గదిలో కూర్చొని చేయాలండి. అయితే ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ఎవరూ కూడా మిమ్మల్ని చూడకూడదు. తలుపులు వేసుకొని కూర్చొని పూర్తిగా ఇదంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మీరు వెలిగించిన తర్వాత ఎవరినైతే అనుకుంటున్నారో వాళ్ళు అనుకూలంగా ఉండాలి, గొడవలు పడకుండా ఉండాలి, కలిసి ఉండాలి, మాకు విడాకులు కాకూడదండి, అతను ప్రేమించాలి, కుటుంబ సభ్యులందరూ మా పెళ్ళికి ఒప్పుకోవాలి అనేవారు చేసుకోవచ్చండి. ఆ విధంగా అనుకొని చేసుకోండి. ఇక పరిహారాన్ని మేము చేస్తున్నాము అంటే ఈ పరిహారాన్ని నేను చేస్తున్నాను అని మాత్రం మీరు ఎవరికి కూడా చెప్పకండి. చెబితే ఈ పరిహారం పనిచేయదు. ఇలా వెలిగించిన తర్వాత మీరు ఏది కూడా చేయనవసరం లేదండి. ఎవరైతే అనుకూలంగా కావాలనుకుంటున్నారో మీరు దీపానికి ఒకసారి నమస్కారం చేసుకుని మీ మనసులో అనుకోండి, వారు మారాలి, వాళ్ళు అనుకూలంగా ఉండాలి, నా వశమైపోవాలి అని అనుకోండి. ఈ దీపాల్లో మీరు ఎంత నూనె వేస్తారో అంతసేపు వెలుగుతాయి. కాస్తంత వేస్తే కాసేపు వెలుగుతాయి, ఎక్కువసేపు అంటే ఎక్కువ వేస్తే ఎక్కువసేపు వెలుగుతాయి. తర్వాత ఏం చేయాలంటే ఈ విధంగా మీరు చక్కగా సెపరేట్గా గదిలో చేసేసారు, ఎవరికీ చెప్పలేదు, ఎవరు కూడా చూడలేదు, ఆటంకాలు లేకుండా బాగా చేసుకున్నారు. మీరు శుక్రవారం రోజున కానీ సోమవారం రోజున కానీ ఈ విధంగా చేశారు, సాయంత్రం చేశారు. ఇక ఈ దీపాలు కొండెక్కిపోయాయి. తర్వాత ఈ రూపాయి కాయిన్స్ని మీరు ఏం చేస్తారంటే, అంటే తర్వాత రోజున అంటే మీరు సోమవారం రోజున చేస్తే మంగళవారం రోజున కానీ, శుక్రవారం రోజున చేస్తే శనివారం రోజున కానీ వీటిని తీసుకువెళ్ళి నదిలో వేసేయండి. ఒకవేళ దగ్గరలో నది లేనప్పుడు మీరు ఆ రూపాయి కాయిన్స్కి కాస్తంత మార్కర్ అదంతా కూడా ఉంటుంది కదండి, నూనెతో కూడా పూర్తిగా తడిచిపోయి ఉంటాయి కదా, దాని మీద ఉన్న నూనె అంతా కూడా కాస్త తుడిచేసేసి ఏదైనా పేపర్తో కానీ అలా తుడిచేసేసి ఆ కాయిన్స్ని తీసుకువెళ్ళి దేవాలయం హుండీలో వేసేయండి.
ఇక పిండి ప్రమిదలు ఉన్నాయి కదండి, ఇవి ఉన్నాయి కదా, వీటిని దగ్గరలో ఏదైనా ఆవు ఉంటే కనుక ఆవుకి తినిపించండి. ఒకవేళ అది అందుబాటులో లేకపోతే ఆవు ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి ఈ పిండి ప్రమిదల్ని. దీనికి ఉన్న నియమం ఏమిటంటే చేస్తున్నప్పుడు కానీ, చేసిన తర్వాత కానీ, చేసే ముందు కానీ ఎవరితోనూ చెప్పకూడదు. మీ పిల్లలతో కానీ, తల్లిదండ్రులతో కానీ, అక్క చెల్లెలతో కానీ ఎవరికీ కూడా చెప్పకండి. పొరపాటును కూడా ఎవరికీ చెప్పకుండా చెయ్యండి. అలానే నాతో కూడా చెప్పకండి, నేను చేస్తున్నానండి ఈ పరిహారాన్ని అని నాతో కూడా చెప్పకండి, కామెంట్ ఇవ్వకండి నాకు కూడా. అలానే ఈ పరిహారాన్ని నేను చేశాను, ఇంకా మీలో ఎవరైనా చేశారా, మీకేమైనా రిజల్ట్ వచ్చిందా, ఈ పరిహారం ఫలించిందా లేదా అని ఈ విధంగా కింద కామెంట్లు పెడుతూ అడిగేవారు కూడా ఉంటారు కొంతమంది. అలా కూడా అడగకండి, మీరు చెప్పడం వల్ల ఫలించదండి. ఈ పరిహారాన్ని మీ పని పూర్తయ్యే వరకు చేస్తూ ఉండండి. శుక్రవారం, సోమవారం పరిపూర్ణమైన నమ్మకంతో చేస్తూ ఉండండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. అంతేకాని మీరు రెండు వారాలు చేసామండి, ఒక వారం చేసేసామండి వచ్చేస్తుందా అంటే అది కాదండి. ఇక్కడ మీ యొక్క సంకల్ప బలాన్ని బట్టి మీకు అనుకూలత క్రియేట్ చేసే విధంగా ఈ పరిహారం మీకు పనిచేస్తుంది. ఒకసారి చేసాం, రెండుసార్లు చేసేసాం, ఆపేసాం అనేది కాదండి. మీరు ఏదైతే మనసులో ఒక సంకల్పం పెట్టుకున్నారో మీరు అనుకున్న వారు మీకు వశం అయ్యే వరకు చేస్తూ ఉండండి. ఎవరికి చెప్పకుండా చేస్తూనే ఉండండి. ఎందుకంటే ఇంతకాలం మీరు ఈ సమస్యలతో బాధపడుతున్నారు, ప్రతిరోజు బాధపడుతున్నారు. కాబట్టి ఆ సమస్య నుంచి గట్టెక్కాలంటే కాస్త ఓపికగా ఈ పరిహారం చేసుకోండి. మరి ఈ పరిహారాన్ని చేశాను, అవుతుందా లేదా, నిజమేనా కాదా అనేటివి ఇలాంటివి మీ మనసుకు మాత్రం రానియకుండా చూసుకోండి. మీరు డౌట్స్ పెట్టుకొని చేస్తే ఏ పరిహారాలు కూడా రిజల్ట్ అనేటివి రావండి. ఈ ఒక్క విషయం నేను ప్రతి వీడియోలో కూడా చెబుతూనే ఉన్నాను. మీ మనసులో ఉన్న బలాన్ని బట్టి ఈ పరిహారం పనిచేస్తుంది. సో తప్పకుండా ఈ పరిహారం మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని భావిస్తున్నానండి. చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇలాంటి సమస్యలతో ఉన్నవారు మీ చుట్టుపక్కల వారు కానీ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మీరు షేర్ చేశారా లేదా, ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఇలాంటి సనాతన ధర్మంలో ఉన్న మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు.